Hi, hello, welcome to GRTV. MLC Kavitha గారి మీద ఎంపీ raghunandhan rao చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించిన బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు gaotham Prasad.
BJP MP Raghunandan Rao MLC Kavitha గారి మీద ఆరోపణలు చేయడం జరిగింది. దాన్ని బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. Raghunandhan rao గారు, ఈరోజు మీరు కవిత గారి మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సభ్య సమాజం తలదించుకునేలాగా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరేం మాట్లాడుతున్నారు? బీజేపీ ఎవరిని భయపెట్టట్లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మీ మాటల్లో ఎటువంటి నిజాయితీ ఉంటే ఖచ్చితంగా దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే సుజనా చౌదరి అక్రమాలు ఏమైపోయినాయి? సీఎం రమేష్ చేసిన వందలాది కోట్ల రూపాయల అక్రమాలు ఏమైపోయినాయి? అజిత్ పవార్ చేసిన ఇళ్ల కుంభకోణం ఏమైంది? హేమంత్ బిశ్వశర్మ చేసిన కుంభకోణం ఏమైపోయింది? మీ బీజేపీ పార్టీలోకి వస్తే అందరూ స్వచ్ఛంగా అయిపోతారని చెప్పేసి మీరు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అంటే ప్రతిపక్షాల్లో ఉంటేనేమో వాళ్ళ మీద కేసులు, అదే ఆ ప్రతిపక్షాల్లో ఉండి కేసులు అనుభవించిన వాళ్ళు లేదా అక్రమాలు చేసిన వాళ్ళు మీ పార్టీలోకి వస్తే మాత్రం అంతా సక్రమంగా మారిపోతారని చెప్పేసి, నీతిమంతులుగా మారిపోతారని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం, మీరు మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మొత్తం దేశానికే గోతులు దవ్వే పరిస్థితి కనబడతా ఉంది. ఏ చెట్టు కింద ఏముంది, ఏ పుట్ట కింద ఏముంది, ఏముందని చెప్పేసి మాట్లాడుతూ ఈరోజు గోతులు తీస్తున్న పరిస్థితి దేశవ్యాప్తంగా ఇక్కడ గమనించట్లేదా? అదేవిధంగా మోడీ, ఈడీ, బోడీ అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారని చెప్పేసి మీరు అంటున్నారు. 100 సార్లు అంటాం మోడీ, ఈడీ, బోడీ అని. ఎందుకంటాం అనంటే ప్రతిపక్షాల మీద అక్రమంగా ఆ ఆయుధాలను ఉపయోగిస్తున్నారు కాబట్టి మేము ఆ మాటల్ని ఖచ్చితంగా అంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కవిత గారు బీసీల గురించి మాట్లాడితే, బీసీ సమస్యల గురించి మాట్లాడితే మీ కడుపు మంట ఎందుకు? అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడొద్దా? ఈరోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడిండ్రు, అదేవిధంగా ఈ రోజు కూడా మాట్లాడతారు. ఈ రోజు ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో బీసీ కులగణన చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీ ఇచ్చిన దాంట్లో భాగంగా వాళ్ళు చెయ్యట్లేదు, కాలయాపన చేస్తున్నారు. కాలయాపన చేస్తున్న దాంట్లో ఆ 42% మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కులగణన చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడారు కాబట్టి ఇంకెంతకాలం తీసుకుంటారు? దీన్ని నిజాయితీగా మీరు చిత్తశుద్ధిగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ప్రతిపక్ష పార్టీగా ఒక ప్రజాస్వామ్య దేశంలో మేము ప్రజాస్వామ్యయుతమైన సమస్య వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడొద్దా?
మాకు బాధ్యత లేదా? మీకు లేదు బాధ్యత. ఎందుకంటే మీరు ఆ సమస్య నుంచి ఎప్పుడో పారిపోయినరు. ఎందుకంటే మీ ప్రధానమంత్రి పారిపోయినరు, మీరు పారిపోయినరు. కాబట్టి మీరు ఆ సమస్య గురించి మాట్లాడతలేరు. మేము మాట్లాడదలుచుకున్నాం, బీసీలకు న్యాయం చేయదలుచుకున్నాం. బీసీలకు న్యాయం చేయదలుచుకున్నాం కాబట్టే ఈరోజు బీసీల సమస్య గురించి MLC KAVITHA గారు మాట్లాడుతున్నారు. ఇది మాట్లాడుతూనే ఉంటారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో దాన్ని సాధించే వరకు మా పోరాటం ఆగాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా మేము సచ్చిన పాములమా? నీకు మెదక్ ప్రజలు బండకేసి కొట్టింది గుర్తుకు రాలేదా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో? ఒక ఎలక్షన్స్ అన్న తర్వాత గెలుపు ఓటములు సహజం. raghunandhan rao గారు, మీరు అడ్వకేట్, మీరు ఆ విషయం మర్చిపోతున్నారు. అదేవిధంగా కవిత గారికి తీహార్ జైలుకు పోయి వచ్చిన తర్వాత అయినా మారుతుందేమో అనుకున్నా, కానీ మారతలేదు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా. తీహార్ జైలు నుంచి వచ్చిన తర్వాత కవిత గారి మీద మీరు చేసిన ఏదైతే మీ ఈడీ, మోడీ, బోడీలు ఏదైతే పెట్టిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో అవి ఒక్కటన్నా నిజమైనయా? సుప్రీంకోర్టు ఏం చెప్పింది raghunandhan rao గారు? ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి బెయిల్ ఇస్తున్నామని చెప్పేసి మాట్లాడింది. ఏం ఆధారాలు చూపించింది మీరు? ఏవైనా ఆధారాలు చూపించిందా? ఏ ఒక్క ఆధారమైనా చూపించిందా? ప్రతిపక్షాల మీద అక్రమమైన కేసులు పెట్టుకుంటూ, అదేవిధంగా ఈడీల్ని, సిబిఐని, ఎన్ఐఏలను ఉపయోగించుకుంటూ వాళ్ళని వేధించడమే మీ పనిగా కొనసాగుతూ ఉంది. మేము ఇప్పటికీ చెప్తున్నాం, మేము సచ్చిన పాము కాదు. ఎలక్షన్స్లలో గెలుపోటములు సహజం, అది నీకు వర్తిస్తుంది, మాకు వర్తిస్తుంది, ఏ పార్టీకైనా వర్తిస్తుంది. కానీ అట్లాంటి మాటలు ఉపయోగిస్తే ప్రజలు నిన్ను గమనిస్తున్నారు. రేపు ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్లో బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.